దేవయ్య, శిష్యులు లేచారా? దేవయ్య, శిష్యులు లేచారా?
ఏమో తెలియదు గురుగారు, నేను వంటగదిలో వంట చేస్తున్నాను. స్వామి స్వామి లే స్వామి, స్వామి స్వామి లే స్వామి, లేయండి స్వామి అందరూ. స్వామి అందరు తండ్రి దగ్గరికి వెళ్దాం రండి స్వామి. శుభోదయం గురుగారు.
శుభోదయం శిష్యులారా, స్నానం చేశారా? వాగుకు వెళ్ళి స్నానం చేసి జాగ్రత్తగా గుడికి వెళ్ళి పుణ్య పూజ పునస్కారాలు చేసి జాగ్రత్తగా రండి.
ఓకే గురుగారు.
వెళ్ళండి.
అందరు కృష్ణన్ శిష్యులారా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. తీసుకొని శిష్యులారా రండి శిష్యులారా, వెళ్దాం.
స్వామి, స్వామి, ఆడ వాగు ఉంది. వాగు అలసిపోయింటే పండుకునిందో లేదో చూసొస్తా స్వామి. ఓకే స్వామి. స్వామి, స్వామి, వాగు మేలుకుని ఉంది స్వామి. స్వామి, నేను వెళ్ళి చూసొస్తా స్వామి. స్వామి, వాగు నిద్రపోయింది స్వామి. వెళ్దాం రండి స్వామి.
నది దాటాము. అందరూ నదిలో ఎవరైనా తప్పిపోయారేమో ఎంచుకొని చూద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఒకరు తప్పిపోయారు.
అరే, నీకు తెలియదురా, నేను ఎంచుతాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. అవును స్వామి, ఒకరు తప్పినారు స్వామి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. అవును స్వామి, ఇంకొకరు లేరు, తప్పిపోయారు నదిలో. కాలువలో. అందరూ స్వామి దగ్గరికి వెళ్దాం పదండి.
గురుగారు, మా దాంట్లో ఒకరు తప్పిపోయినారు.
శిష్యుడా, చిట్టి తప్పు, ఎట్ట తప్పు? చేయి చాపండి. చేయి చాపండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఒరే ఎర్రి శిష్యులారా, మిమ్మల్ని ఎంచిన శిష్యుడు మిమ్మల్ని తను తను ఎంచుకోలేదు. ధన్యవాదాలు.